Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. నేనైతే పండు వాళ్ళ కోసం ఈరోజు బ్రేక్ఫాస్ట్గా పెసరట్టు అయితే చేశాను ఫ్రెండ్స్. మినుములు అయిపోయాయి అనమాట, అందుకని నేను పెసరపప్పు తీసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాస్కి పెసరపప్పు, ఒక హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ ఉద్దిపప్పు అయితే తీసుకున్నాను. ఇంకేం వేయలేదు ఇందులో. వీటిని బాగా నైటే నిన్న కడిగేసి బాగా పెట్టేసుకున్నాను అనమాట. 2 టైమ్స్ కడిగేసుకున్నాను. ఆ నీళ్ళన్నీ వంపేయాలి, నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా నీట్గా కడుక్కొని ఆ వాటర్ని అయితే వంపేసుకోవాలి. ఇవి నైట్ అంతా నానిన తర్వాత మార్నింగ్ లేచి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం పిండి దోశ ప్యాటర్న్ లాగుంటే సరిపోతుంది. ఇవి నైట్ అంతా నానినాయి అన్నమాట. పొద్దున లేచి నేనైతే మిక్సీ పడుతున్నాను. మాకు ఇంత పిండి అయితే సరిపోతుంది, మా కోసమే చేసుకున్నాను కదా. ఓన్లీ వన్ డేకే చేసుకుంటాం, నెక్స్ట్ డే అయితే వేరే టిఫిన్ కావాలంటారు పిల్లలు. దీంట్లో తగినంత ఉప్పు అండ్ కొంచెం దోశల సోడా వేసుకున్నాను. ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదు. సోడాని లైట్గానే తినాలన్నమాట. సో బాగా ఇలా మిక్స్ చేసేసుకొని దోశ వేయడమే. మన ఎమ్మి ఎమ్మి పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. లైట్గా నూనె వేస్తున్నాను, నేనైతే ఎక్కువ నూనె వాడను. ఇది పిల్లల కోసమని ఈ మాత్రం వేస్తున్నాను, మా కోసం అయితే అస్సలు నూనె అయితే వాడను అనమాట. ఇది ఇవాళ మన హెల్తీ రెసిపీ. మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ కూడా తినొచ్చు. డిన్నర్ టైంలో కూడా హెల్త్కి చాలా మంచిది, మన వెయిట్ లాస్కి కూడా. వీడియో నచ్చితే please do subscribe. Bye friends.